హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడ మీరు చూస్తున్నదైతే ఇది డ్రమ్ము మూత లాంటి దాంట్లో నేను ముందుగా గోంగూర, ఇందులో అలాగే తోటకూర లాంటివి ఉండేవి. ఇప్పుడైతే వాటి క్రాప్ అయిపోయింది. అందు గురించని దీన్ని అయితే ఇలా బోర్లించి ఖాళీ చేస్తున్నాను. ఎందుకంటే ఇందులో పాలకూర విత్తనాలు నాటుకుందామనేసి దీన్ని అయితే ఖాళీ చేశాను. ఇక్కడ చూడండి, మీరు చూస్తే గనక ఇది ఆకుకూరల కోసం రెడీ చేసిన సాయిల్ మిక్స్ కదా. దీంట్లో ఇసుక అలాగే ఎండుటాకులు వేసి ప్రిపేర్ చేశాను ఇంతకుముందు. ఇక్కడ వేర్లు కూడా ఎంత చక్కగా ఫామ్ అయ్యాయో చూడండి. ఇలా మనం ఆకుకూరలకు కరెక్ట్గా సాయిల్ మిక్స్ కలుపుకుంటే మనకు తీసినాక కూడా ఇంత బాగా సాయిల్ అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా నేను ముందుగా ఎప్పుడైనా ఎండుటాకులతోటే ఫిల్ చేస్తాను. ఏ ప్లాంట్కైనా ముందుగా ఎండుటాకులే వేస్తాను, తర్వాత దానిపై మట్టి వేస్తాను. క్రాప్ అయిపోయే వరకు ఎండుటాకులన్నీ కంపోస్ట్ అయిపోయాయి కాబట్టి మట్టి అయితే ఇంత పొడి పొడిగా చాలా బాగుంది. చూస్తుంటే అసలు వర్మి కంపోస్ట్ కూడా దీని ముందు పనికిరాదేమో అనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఒక చిన్న టబ్ నిండా మట్టి అయితే పక్కకు పెట్టాను. ఇంకొక చిన్న టబ్ నిండుగా అందులో కొద్దిగా వర్మి కంపోస్టు, అలాగే కొద్దిగా కౌడంగ్, ఇంకా కొద్దిగా వేప పొడి, కొద్దిగా వరి పొట్టు, ఇవన్నీ కలుపుకొని ఇలా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆకుకూరలకైతే మనకు ఇంతకంటే ఎక్కువ పోషకాలు అయితే అవసరం లేదు. ఒక్కసారి మనం మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టేసుకుంటే ఇంకా అది క్రాప్ అయిపోయే వరకు మనం వీటికైతే ఏమీ ఇయ్యాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడైతే ఈ టబ్బులో ముందుగా డ్రైన్ హోల్స్ పైన టైల్స్ అయితే పెట్టేశాను. ప్రాపర్గా వాటర్ అయితే చక్కగా డ్రైన్ హోల్స్ నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే ఆకుకూరలు అయితే బాగా పెరుగుతాయి. ఇంకా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే గార్డెన్లో వచ్చిన డ్రై లీవ్స్ అలాగే పుల్లలు లాంటివి అవన్నీ కిందికైతే వేస్తున్నాను. ముందు కూడా నేను ఇలాగే ఇలాగే వేసి ఆకుకూరలకు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ అవి ఆకుకూరలు కొద్దిగా పెరిగే వరకు అన్నీ కంపోస్ట్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు వాటికి వీటి నుంచి బలం అందుతుంది ఈ డ్రై లీవ్స్ తోటి. అందుకే చక్కగా మనకు హెల్తీగా క్రాప్ అయితే బాగా వస్తుంది. వీటికి మనం ఒక్కసారి మంచి సాయిల్ మిక్స్ కలిపి పెట్టేసుకుంటే వాటికి పెస్ట్ అటాక్ కూడా తక్కువగానే ఉంటుంది. అలాగే మనం ఇంట్లో గ్రో చేసుకునేవి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆకుకూరలు మాత్రం మనం ఒక్కసారి ఇంట్లో గ్రో చేసుకొని వాడితే మళ్ళీ మనకు అసలు బయటవైతే తినాలనిపించదు. మనం ఎంత చిన్న ప్లేస్లో అయినా సరే, ఎంత చిన్న కుండీలలో అయినా సరే ఆకుకూరలను అయితే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా వీలైతే కనుక ఆకుకూరల్ని పెంచుకోవడానికైతే ట్రై చేయండి. ఆకుకూరలతో స్టార్ట్ చేయాలనుకుంటే మనకి ఇంకా వేరే ఏమీ వేయాల్సిన పని లేదు. ఒకవేళ లేకుంటే కనుక ఓన్లీ డ్రై లీవ్స్, మట్టి, ఇసుక ఇవి వేసుకొని ముందుగా ట్రై చేయండి. అందులో అయితే చక్కగా వస్తాయి. అప్పుడు మనకంటూ ఒక నమ్మకం వస్తుంది, ఇంట్లో కూడా మనం ఇంత మంచిగా గ్రో చేసుకోవచ్చు అని.
ఇంకా ఇక్కడ నేనైతే ఆ టబ్బు నిండా మట్టిని తీసాను కదా, ఇక్కడ చిన్న రెండు టబ్బుల మట్టి మాత్రమే వాడాను. మళ్ళీ నేను క్రాప్ అయిపోయి ఈ టబ్బు బోర్లిచ్చినప్పుడు సేమ్ ఇప్పుడు ఎలా వచ్చిందో మట్టి అచ్చంగా అలాగే పొడి పొడిలా ఆడుతూ కంపోస్ట్ రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ముందు నేను ఎక్కడి నుంచి తీసిన ప్లేస్లో అది అక్కడే మళ్ళీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనకు టబ్లో కూడా కనిపిస్తుంది, ముందు ఎక్కడి వరకు అయితే తీసానో అంతకంటే తక్కువే వేశాను. ఇంకా ఇక్కడ చూస్తే ఇలా నేను థర్మకోల్ బాక్స్లో కూడా మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో. ఇలా ఆకుకూరలు అలాగే ఒక టమాటా ప్లాంట్ కూడా ఇందులో నాటుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ క్రాప్ అయిపోవడానికి వస్తుంది కాబట్టి ఇంకో టబ్ మళ్ళీ ఫిల్ చేసుకున్నాను. ఇక ఈ ఫిల్ చేసుకున్న దాంట్లో ఇలా మట్టి మొత్తం తడిచేటట్టుగా ముందుగా వాటర్ అయితే పోయాలి. కొద్దిగా కిందికి ఉన్న డ్రై లీవ్స్ తడిచే వరకు వాటర్ వేస్తే అవి చక్కగా నాని కంపోస్ట్ అయితే రెడీ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ తడిచిన మట్టిలో ఇలా ఒక పుల్లతో కొన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఇందులో మనం ఆకుకూరలు ఏ విత్తనాలు కావాలంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను పాలకూరే నాటుతున్నాను. ఒక్కొక్క హోల్లో ఒకటి రెండు అలా వేస్తున్నాను. ఎన్ని వస్తాయో చూస్తాను. చూసినాక మళ్ళీ మనం వేరే దాంట్లో కూడా ఒక్కొక్క దాన్ని తీసి షిఫ్ట్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి. దీంట్లో నేను ఒక టమాటా ప్లాంట్ కానీ ఇంకా వేరే ఒక ప్లాంట్ అయితే వేస్తాను. అది పైకి వెళ్తుంది, ఇవేమో కింద పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, థర్మకోల్ బాక్స్లో కూడా నేను ఒక్క ప్లాంట్ని పెంచాను పాలకూర. ఒక్కొక్కటి వేసుకుంటే ఎంత చక్కగా గ్రో అవుతాయో. మనం ఇవన్నీ ఉంచాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క కుండీలో కూడా వేసుకోవచ్చు, అంటే వేరే ప్లాంట్ పక్కన. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒకటి ఒక ప్లాంట్ తీసి నేను దీంట్లో వేసాను. ఇందులో మిర్చి వస్తుంది, అలాగే పాలకూర వస్తుంది, ఇంకా పక్కన వేరే ప్లాంట్ కూడా ఉంది. ఇలా పాలకూర కంటూ స్పెషల్గా కూడా అవసరం లేదు, దేంట్లో నాటినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఒక థర్మకోల్ బాక్సులనే త్రీ ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి. Thank you for watching.